బ్లాక్ బక్ అనే ఒక కంపెనీ బెంగళూరు కేంద్రంగా కార్యకలాపాలు కొనసాగిస్తూ ఉన్నారట. అయితే తాజాగా ఆ కంపెనీ సీఈఓ రాజేష్ అనే ఆయన ఒక ట్వీట్ చేశారట, ఒక పోస్ట్ పెట్టారట. బెంగళూరులో గుంతల రోడ్లు అయిపోయాయి, ఇక ఇక్కడ మేము కార్యకలాపాలు కొనసాగించలేం, ఇక్కడ నుంచి వెళ్ళిపోతాము అని చెప్పి బ్లాక్ బక్ అనే కంపెనీ సీఈఓ రాజేష్ అనే ఆయన పోస్ట్ పెడితే ఇమ్మీడియట్గా దాని మీద అటు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి జనతాదళ్ చెందిన కుమారస్వామి, హెచ్డి కుమారస్వామి గారు తాను ఒక ట్వీట్ చేసుకుంటూ కర్ణాటకలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ మీద విమర్శలు చేశారు. అండ్ ఇమ్మీడియట్గా మన మంత్రి నారా లోకేష్ గారు ఆ కంపెనీ సీఈఓ పెట్టిన ట్వీట్ని రీట్వీట్ చేసుకుంటూ, మీరు మా విశాఖపట్నానికి రండి, మా రాష్ట్రానికి రండి, మేము బ్రహ్మాండమైన ఫెసిలిటీస్ కల్పిస్తాము అని చెప్పి నారా లోకేష్ గారు కూడా ట్వీట్ చేశారు, మా మా దగ్గరకు రండి అని. అయితే మొత్తం మీద ఈ ట్వీట్ మీద ఒక రకమైన నేషనల్ వైడ్ డిస్కషన్ జరగడానికి కారణం ఏంటంటే, కర్ణాటకలోనే కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా డిస్కషన్ జరగడానికి కారణం అయింది. ఈ అంశం మీడియా మిత్రులు కర్ణాటక డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నటువంటి డీకే శివకుమార్ గారి దృష్టికి తీసుకెళ్లారు. డీకే శివకుమార్ గారి దృష్టికి తీసుకెళ్తే, ఇటువంటి బ్లాక్మెయిల్కి బెదిరింపులకు మేము భయపడే రకం కాదు, ఉన్న బెంగళూరు నచ్చితే ప్రశాంతంగా ఉంది, సేఫ్ అని చెప్పి నచ్చితే ఉంటారు, లేకపోతే వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు. ఇక్కడ ఇరవై ఇరవై రెండున్నర లక్షల మంది ఇంజనీర్లు, క్వాలిటీ ఇంజనీర్లు పనిచేస్తున్నారు కర్ణాటకలో. ఒక్క బెంగళూరులోనే రెండు లక్షల మంది విదేశీయులు ఉన్నారు, ఇరవై రెండు లక్షల మంది పైగా పనిచేస్తున్నారు. కాలిఫోర్నియాలో పనిచేసే వాళ్ళ సంఖ్య, ఇంజనీర్ల సంఖ్య ఒకటిన్నర లక్షనే, బెంగళూరులో ఇరవై రెండు లక్షల మంది పనిచేస్తూ ఉన్నారు. సో ప్రశాంతంగా సేఫ్ ఉంది అని అనుకున్న వాళ్ళు ఉంటారు. కొన్ని కొన్నిసార్లు మరమ్మతులు జరుగుతూ ఉంటాయి, కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది. ఇక్కడగానే ఏమన్నా గుంతలు ఉన్నవి అవి రెండు మూడు నెలలు అని చెప్పి టార్గెట్ విధించి మరీ పనులు చేయిస్తూ ఉన్నాము. ఈ క్రమంలో బ్లాక్మెయిల్ దిగుతామంటే మేము అటువంటివన్నీ ఏమీ పట్టించుకోము అని చెప్పి డీకే శివకుమార్ గారు ట్వీట్ చేశారు. ట్వీట్ చేస్తే దానికి మళ్ళీ నారా లోకేష్ గారు ఇమ్మీడియట్గా ఆ కంపెనీ సీఈఓని ఉద్దేశించి ఆయన ఏమన్నారు, మిగిలిన రాష్ట్రాలకు ఆంధ్రప్రదేశ్కు ఉన్న తేడా కూడా ఇదే, మా ప్రజల నిజమైన సమస్యల్ని బ్లాక్మెయిల్గా మేము పట్టించు మేము కొట్టి పారేయలేం, సమస్యలను మర్యాదపూర్వకంగా శ్రద్ధ చూపించి పరిష్కరించేందుకు మేము ప్రయత్నిస్తాము అని డీకే శివకుమార్కు నారా లోకేష్ గారు కౌంటర్ ఇచ్చుకుంటూ ఆ కంపెనీ సీఈఓకి మళ్ళీ ట్వీట్ చేశారు నారా లోకేష్ గారు. బ్లాక్మెయిల్కు మేము భయపడము అని చెప్పి కర్ణాటక డిప్యూటీ సీఎం అంటే మిగిలిన రాష్ట్రాలకు ఆంధ్రప్రదేశ్కు అదే తేడా అట, సమస్యలను బ్లాక్మెయిల్గా వాళ్ళు చూడరట ఆంధ్రప్రదేశ్లో, చాలా మర్యాదపూర్వకంగా పరిష్కరిస్తారట ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి నారా లోకేష్ గారు ఆ కంపెనీ సీఈఓకి మరో ట్వీట్ చేసుకుంటూ డీకే శివకుమార్ గారిని కౌంటర్ చేశారు. సో వెరసి మొత్తం మీద ఒక కంపెనీ, బెంగళూరుకు సంబంధించిన ఒక కంపెనీ సీఈఓ పెట్టిన ట్వీటు అటు కర్ణాటక రాజకీయాల్లో చర్చనీయాంశమైంది, ఇటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనూ డిస్కషన్ పాయింట్ అయింది. కుమారస్వామి కేంద్ర మంత్రి గారు దాని మీద స్పందించారు కాబట్టి కర్ణాటక సంబంధించిన ఆయన, అది వేరే రాష్ట్రాల్లో కూడా ఒక రాజకీయ అంశంగా అయితే డిస్కషన్కి కారణమై కూర్చుంది.